శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
పాండవుల అరణ్యవాస సమయాన మార్కండేయ మహర్షి వారి వద్దకు వచ్చి సైంధవకృత పరాభవ దుఃఖమగ్నుడైయున్న ధర్మరాజు ఆ విషయమై ప్రస్తావన చేయుచూ, హే ఋషి, మా ద్రౌపది అంతటి ఇల్లాలెవరైనా నుందురా అని ఎడుగగా సమస్త ప్రాణి మనోభావజ్ఞుడగు మార్కండేయుడు యుధిష్ఠిరునకు సావిత్రీ గాథను వినిపించినాడు. మద్రదేశమును అశ్వపతియను రాజు పాలించగా ఆతనికి గాయత్రీ జప ఫలముగా కలిగిన ఏకైక సంతానము సావిత్రి. అందచందములందు అమరకాంతలతో పందెమాడగల ఆ సుందరి సాల్వదేశపు యువరాజు తత్కాల రాజ్యహీనుడు వనవాసియుడైన సత్యవంతుని తన పతిగా వరించి, సత్యవంతుడామెకు అన్ని విధములా తగినవాడేగాని వివాహము నాటి నుండి సరిగా ఒక సంవత్సరమునకు అతడు మరణించును. ఈ విషయము తెలిసి కూడా సావిత్రి అతనినే వరించిగా తల్లిదండ్రులు వారించినను ఆమె వినలేదు. సావిత్రి సత్యవంతుల వివాహము జరిగిపోయినది. కాలము గడిచిపోయినది. సత్యవంతుని ఆయుష్కాలము తీరిపోయినది. ఆతడారోగ్యముగానే ఉన్నాడు. కాని ఆ రోజు అతడు మరణించి తీరునని సావిత్రికి తెలియను. కావుననే ఆతనితో కలసి తానును అడవిలోని కేగినది. మరణ ముహూర్తము చేరువ కాగానే శిరోవేదనముగా నున్నదని చెప్పి అతడామె ఒడిలో తలనెడుకుని పండుకునినాడు. ఎంతో పుణ్యాత్ములకు తప్ప కనరాని సూర్యసుతుడగు యముడామెకు కనిపించి అతడు సత్యవంతుని యొక్క జీవుని గైకుని తన పురికి మరలినాడు. సావిత్రి భర్త కళేబరము నా అడవ్యందే భద్రపరచి భర్తృజీవములతో అనుగమించినది. యముడామెను వెనుకకు పంప ప్రయత్నించినాడు. ఆమె వినలేదు. భర్త ప్రాణములు దక్క వేరేమైన వరములు కోరుకొమ్మనినాడు. అంధుడగు తన మామగారికి నేత్రములను రాజ్యభ్రష్టుడై యుండుట వలన రాజ్యప్రాప్తిని కలిగించుమనినది. తను వినా సంతులేని తన తండ్రికి పుత్ర సంతానము కావలన ఆమె ఎన్ని అడిగినదో అన్ని వరములను అనుగ్రహించిన యముడు అయినను ఆమె వెనుకకు మరలలేదు. భర్త ప్రాణములే ఆమెకు ప్రధానములు. అందుకే ఆమె చాలా ధర్మములు చెప్పగా వానికి సంతోషించిన యముడు నీకభీష్టమైన వరము నిచ్చెదను కోరుకొమ్మన్నగా వెంటనే సావిత్రి, ధర్మమూర్తి, ఇంతవరకు భర్త ప్రాణములు దప్ప వేరే వరములు కోరుకొమ్మన్నగా ఇప్పుడా నియమము లేదు కనుక అడుగుచున్నాను, నా భర్త ప్రాణములు నాకిచ్చి కృతార్థురాలిని జేయుము అని ప్రార్థించగా అంగీకరించిన యముడు నవ్వుకుని ధర్మయుక్తియుక్తములగు ఆమె మాటల కుప్పొంగి సత్యవంతుని పునర్జీవింపచేసినాడు. ఆ సావిత్రి ఎంతటిదో నీ ఇల్లాలగు ద్రౌపది ఎంతటిది, నిశ్చింతగా నుండుమనినాడు మార్కండేయుడు. పాండవులు కామ్యకవనమందుండగా ఒకనాడు మార్కండేయుడు పాండవులకు దర్శనమిచ్చి ధర్మజుని కోరికపై శ్రీరామ చరిత్రము వినిపించినాడు. ఇక్ష్వాకుని వంశీయుడైన దశరథుడను రాజు అయోధ్యానగరము రాజధానిగా కోసల దేశమునేలుచుండెడివాడు. ఆ రాజునకు అనేకమంది స్త్రీలున్నప్పటికిని వారందరిలోనూ మువ్వురు జవ్వనులు వానికి ఇంపరణ ప్రేయసులు. ఆ మువ్వురి యందున కోసల రాజపుత్రి కౌసల్యదేవేరి, రెండవయామె శాంతగుణ పేటికేయైన సుమిత్ర, హేలారతి డాగురేకుల తలతలకాటుక రాజుకంటికింగా అభివర్ణింపబడిన కేకయరాజ కన్యక, మూడవ ముదిత సతులన్నరునను సంతు కలుగమి వలన ఆ రాజు పుత్రకామమును సవనమొనరించిగా తత్ఫలముగా కౌసల్యయందు రాముడు, సుమిత్రయందు లక్ష్మణ శత్రుఘ్నులను, కైకేయందు భరతుడును అవతరించినారు. పట్టమహిషియందు ప్రభవించిన తొలిచూలు కొడుకగు రామునిపై రాజునకు మక్కువ ఎక్కువగా నుండెడిది. రాముడు శివధనుర్భంగము నుంకోగా చేసి జనకుని కూతురుగు సీతను వివాహమాడిగా దశరథుడు రామునకు పట్టాభిషేకము చేయాలకుగా కైక వద్ద మందరేను దాసి కైకకు దుర్బోధలు చేసి రాజైన భరతుడే రాజుకావలెనుగాని రాముని సింహాసనమెక్కనీయరాదని కైకకు నూరిపోసినది. దానితో కైక అలుక నటించి తన కొడుకగు భరతునకే రాజ్యమీయవలెననియు రాముడు 14 గేండ్లపాటు కాననవాసము చేయవలెననియు పట్టుబట్టి దశరథుడు అసత్యభీతిచే ఆ కోరికలంగీకరించినాడు. రాముడు అడవికి బయలుదేరి సాధ్వీ మణులందరకు శిరోమణి అయిన సీత శ్రీరాముని అనుసరించగా సుమిత్రానందనుడగు లక్ష్మణుడు కూడా అగ్రజునితో కలిసి అడవులకు బయలుదేరినాడు. పుత్ర వియోగ దుఃఖమున దశరథుడు అస్తమించినాడు. అడవులలో గల ఋషులను పట్టిపీడించు దౌర్బలయుతులైన రాక్షసులను నిర్మూలించుచు ఋషులకు రక్షాకవచము వలె రాముడు సీతాయుక్తుడై లక్ష్మణ సమేతుడై వనవాసము చేయగా వనవాసపు తుది వర్షమునందు రావణుని చెల్లెలైన శూర్పణఖ యనునది రామునిగని వలపుగాని తనను మనువాడుమని కోరిగా ఏకపత్ని వ్రతుడైన రాముడామె తలపును తిరస్కరించినాడు. తన కన్నను అందమైన సీతవలననే రాముడు తన నేలుకొనుట లేదని భావించి ఆ రక్కసి సీతను చంపనుంకింపగా సౌమిత్రి దానిని బట్టి ముక్కు చెవులు కోసి వైచి శూర్పణఖ అలిగి చేరువలోనే గల తన వారిని ఖరదూషణ త్రిశిరాదులను చేరి వారిని రామునిపైకి రెచ్చగొట్టినది. 14,000 మంది గల తమ రాక్షస సైన్యముతో ఖర, దూషణ, త్రిశిరులు రామునితో మోహరించగా రాముడు వారినందరినీ అవలీలగా హతమార్చినాడు. అది చూచి శూర్పణఖ అటునుండి జారుకొన్నది.
శూర్పణఖకు అన్న రావణాసురుడు సముద్ర మధ్యస్థలంకానగరము నిజాస్థానముగా ధనుజానీకమునకెల్లా పెద్ద తలకాయగా నుండెడివాడు. ఆ రావణునకు 10 తలలున్నవి, 20 చేతులున్నవి. అనేక పర్యాయములు దేవతలను దుళ్ళగొట్టి శివాస్థానముగు కైలాసపర్వతమును కుదుళ్లతో సహా తలకెత్తిపెట్టుకునినాడు. వాడు రావణుడన్న సమస్తలోక విద్రావణుడు. స్వీయ పరాభవమొక వంక, ఖరదూషణాదుల వధ వ్యధాకులత మరియొక వంక వేధించగా శూర్పణఖ లంకకు చేరి రావణునికి మొరపెట్టి జరిగిన దురంతములకు జానకియే కారణమనగా ఆమె అందచందముల నేకరువు పెట్టి సీతను అపహరించుటకు ప్రోత్సహించినది. రాక్షస రాజగు రావణుని ఆజ్ఞపై మారీచుడనువాడు బంగారు లేడిగా మారి సీతారామారామము వద్ద తచ్చాడసాగగా వాని ఎత్తు ఫలించినది. సీత ఆ లేడిని చూసి ఆ కనకముగమును పట్టి తెమ్మని రాముని కోరినది. సీతకు లక్ష్మణుని కాపుంచి రాఘవుడు మృగగ్రహణమునకే సాగగా మాయలేడి రామునకు అందకుండగా అంచెలంచెలుగా ఆతని నాశ్రమము నుండి దూరముగా గొనిపోయినది. గాయము చేసి దాని వేగమునాపదలచిన రాముడు ఒక బాణము వేసి ఆ బాణముతోనే స్వర్ణహరిణ వేషధారి అయిన మారీచుని ప్రాణములు పోగా ప్రాణములు పోవుచుండగా సీత లక్ష్మణ అని అరచినాడు. ఆ అరుపు చెవిని బడగానే వైదేహికి పై ప్రాణములు పైననే పోయినవి. రామున కాపద వాటిల్లనని కొనినది. లక్ష్మణుడెంత యూరడించినను వినక ఆతనిని రామ సహాయార్థమై పంపగా రామానుజుడటు వెడలినదే తడవుగా రావణుడు సాధువేషమున భిక్షార్థిగా వచ్చి సీత నపహరించుకుని పోయినాడు. రావణ రథమాకాశపదమున సాగుచుండగా సీత గోడుగోడున నేర్చి దేవతలను స్మరించి తాను పంక్తి రధుని కోడలిననియు పంక్తికందరిని బారి నుండి కాపాడుడనియు ఘోషబెట్టగా ఆమె ఆకాశరోదన మరణ్యమున ప్రతిరోధనమయి రాక్షసుని బారి నుండి రామప్రియను కాపాడనించిన అడవి ఉవ్వెత్తున కెరటములు లేపి ఆ ధూర్తుని నిరోధించనించి న గోదావరి వడివడిగా సముద్రమునకు సాగుచున్నది. నింగి కెగరలేని భూజములు భూజాతను కాచుటకై తమ నుండి పక్షులను రావణ విమానమున కడ్డము పంపసాగినవి. గగనగమన మెరుగని సాధు క్రూరమృగములు పైతము మోరలెత్తుకుని వాని రథము నేలకు దిగునేమో మృంగివైచెదమనునట్లు చూచుచున్నవి. వృక్షాగ్రముల నుండి అంతరిక్షముల కెగురుచున్న పక్షులు మహాబలుడైన రావణుని రథమునాపలేకపోగా ఇంతలో సీతారోదనము దశరథుని పేరును జటాయునను మహావిహంగము చెవినిబడి ఆ పక్షి దశరథుని మిత్రము ఇంద్రునిచే మరచిపోబడి విడువబడిన రెక్కల పర్వతమువలే ఆ జటాయువు చుక్కలదారిని సాగు రక్కసుని బండిని నిలువరించగా రావణ జటాయువుల నడుమ గొప్ప యుద్ధమే జరిగినది. దానిని నిర్జించుట అసాధ్యమని గుర్తించిన రావణుడు ఎట్టకేలకు దాని అడ్డు తొలగించుకొనుటకు అతి కష్టము మీద దాని రెక్కలను నరికివేయగా అంతటితో జటాయువు నేల కొరిగిపోయినది. రావణుని రథము లంక వైపునకు సాగిపోగా సీత చాలా తెలివిగా తన వద్దగల అపూర్వాభరణములన్నీ తీసి చిన్ని మూటగా కట్టి క్రిందికి విసిరివేసింది. మాయలేడిని వధించి ఆశ్రమ మార్గము బట్టిన రామునకు సగము దారిలో సౌమిత్రి తారసపడి అన్నదమ్ములిరువురునూ కలిసి ఆశ్రమము చేరినారు. సీత లేదని గమనించి అణువణువు ఆకునాకును అడిగినా అడవ్యంతా వెతికినా సీత ఆచూకీ కనపడలేదు. లేళ్ల వద్ద, కుందేళ్ల వద్ద, సెలయేళ్ల వద్ద విచారించి సీత సీత ఎనుచు రామ లక్ష్మణులు ఎటో బయలుదేరినారు. దారిలో కబంధ రాక్షసుని శాప విముక్తుని చేసి ఆతని సూచనపై శబరి వద్దకు నేగినా శబరివారి నాదరించి ఋష్యమూక పర్వతము దశకు వెళ్లమని చెప్పగా వారు ఋష్యమూక ప్రాంతమున సంచరింపసాగినారు. ఆ కొండమీద సుగ్రీవుడను వానరయూధపతి అనుచరసమేతుడై ఉన్నాడు. అతనికిని ఆతని ఎన్నగారైన వానర రాజు వాలికిని పొత్తులేదు. వాలి మహాబలశాలి, వాలిని గెలుచుట చాలా కష్టము. అతడు తనను చంపివేయునని సుగ్రీవుని భయము. ఋష్యమూక పర్వతమున కాలు పెట్టినచో తల పగిలిపోవునని వాలికి శాపమున్నది. అతడచటకు రాడు. ఆ ధైర్యముతో సుగ్రీవుడు తన వర్గీయులతో కలసి ఆ కొండపై తలదాచుకుని ఉన్నాడు. మహాధానుష్కులై మునివేషములనున్న రామ లక్ష్మణులను ఆ సుగ్రీవుడు చూచి శాపభీతుడైన వాలి తనను వధించుటకు నిమంత్రించి పంపిన వృత్తి హంతకు లేమోనని కలవరపడి వెంటనే తన మంత్రులలో ఉత్తముడును కొట్టవచ్చినట్లు కనపడు దవుడమీద గంటు గలవాడును సహజీవియు నగు ఆంజనేయ స్వామియను చేరబిలిచి తన భయమును చెప్పుకొని ఆ జమిలివిరుకాండ గురించి తెలుసుకొనవలసినదిగా కోరగా సర్వాపనివారణకరుడైన ఆ వాయుపుత్రుడు రామ లక్ష్మణుల కడకేగి వారి గూర్చి విచారించి తనతోనే సుగ్రీవుని వద్దకు తోడ్కొనిపోయినాడు. నీలతను సుందరుని గూర్చి ఎరుకపరచినారు. రామ సుగ్రీవులొకరినొకరు తమ విషయములను తెలియపరచుకొనగా ఆ సందర్భముగా గగనపదము నుండి తమ కొండపై బడిన నగల మూటను తెచ్చి చూపగా రాముడు సీత నగలను గుర్తించగలిగి తాను పదవికి వచ్చినచో రామకార్యమునకవశ్యము తోడ్పడగలనని సుగ్రీవుడనగా తానతని రాజపదవి కెక్కింతునని రాముడనినాడు. అగ్ని సాక్షిగా ప్రమాణము లొనరించుకుని రాముడిచ్చిన అభయముతో సుగ్రీవుడు వాలిని యుద్ధమునకు పిలవగా వారి వారి మధ్య భీకర యుద్ధము సాగింది. వాలి సుగ్రీవుల యుద్ధము సాగుచుండగా రాముడు చెట్టు చాటున దాగి బాణముతో వాలిని నేలకు గూల్చినాడు. వాలి రాలిపోవుటతో వానరరాజ్యమునకు సుగ్రీవుడే రాజయి వానర సేనలు సీతాన్వేషణకే తరలినవి. అంగద జాంబవదాది మహాయోధులు ఆంజనేయస్వామితో కలిసి సీతాన్వేషణకే దక్షిణ దిశగా సాగుచూ సాగర తీరమున ఆగినారు. తదుపరి చేయవలసిన పని గురించిన చింతతో వారు గతమంతయు త్రవ్వి పోసుకునుచుండగా అచటనున్న సంపాతియనబడు జటాయు సోదరుడు సీత లంకయందున్నదని తెలిసి ఒడ్డునకు 100 యోజనములు దూరముగానున్న లంకను చేరుట ఎట్లా యని కపి ప్రముఖులు యోచించినారు.
ధర్మరాజా, అతిలోక సుందరుడైన ఆంజనేయస్వామి సముద్రమును లంఘించి లంకకు చేరి లంకాధిదేవతయైన లంకను వధించగా సుందరతరలంక నగరమంతయు సీతాసుందరికే అన్వేషించినాడు. సుందరమైన అశోకవనమున ఒకానొక అశోక వృక్షఛాయలో రాక్షస పరివేష్టితయే శోకమూర్తి అయిన రామసుందరిని కనుగొని ఆ సుందరిని సీతగా పోల్చుకుని ఆనవాలుగా రాముడిచ్చిన అంగుళీయకమునామే కొసంగినాడు. సీతాదర్శన నిదర్శనముగా ఆమెచే నొసంగబడిన చూడామణిని గ్రహించి తదుపరి అశోకవనమును అతలాకుతలము చేసి ఆ విధ్వంసకారునిపై విరుచుకుని పడిన రాక్షసులందరినీ యమ సదనమున కంపి రావణుని మంత్రి అయిన ప్రహస్తుని పుత్రులను మర్దించి రావణుని నందనుడగు అక్షకుమారుని వధించినాడు. దశకంఠుని మరియొక కుమారుడగు ఇంద్రజిత్తుడు హనుమతో ఢీకొనినగా ఆ రాక్షసుడి కీసపుంగవుని గెలువడం అసాధ్యమని ఎంచి బ్రహ్మాస్త్రము ప్రయోగించినాడు. గౌరవార్థమై హనుమ అస్త్రబద్ధుడవ్వగా అస్త్రవిధినెరుగని అవివేక దానవులు బ్రహ్మాస్త్రబద్ధుడైన కపివీరుని పాసబద్ధుని చేయుటతో అస్త్రము నిష్క్రమించి తెలివిని బడిన ఊహాతీత సుందరుడగు వాయునందనుని రావణ సమక్షమునకు గొనిపోయినారు. హనుమంతుడు చెప్పవలసిన నాలుగు ముక్కలను అత్యంత సుందరముగా చెప్పినా అవి రావణునకు చెవికెక్కలేదు. వాడు కోతి, దాని సౌందర్య మంతయు తోకలోనే యుండును గనుక దానికి నిప్పుపెట్టి లంకా ప్రజల వినోదార్థమై వీధులలో త్రెప్పమనగా తగలబడుచున్న తోకతో రావణునకు కీడు సూచించు తోక చుక్కవలెనున్న ఆ సుందరమూర్తి తన వాలాంచదగ్నిని లంకకు నిప్పటించినాడు. తన మిత్రుడైన గంధవాహనందనుడు చేసిన పనికి అమందానందుడైన దాహకుడు విజృంభించి లంకాదహన సుందరుడైన వానరోత్తముడు సముద్రమున వాలమును చల్లబరచుకుని విష్ణుపదమునంటి రామపద సమీపమునకు చేరినాడు. సీతామణిని చూసినాను, రాజచూడామణి ఆనవాలుగా ఆయమ్మ ఇచ్చినది చూడామణి ఇదిగోనంటూ రామునకు ఆ మణిని అందచేసినాడు హనుమంతుడు. సీత ఉనికి తెలియగానే రాముడు లంకకు బయలుదేరగా అగణిత వానర సేనాసమేతుడై సుగ్రీవుడు రామ సహాయుడై సాగినాడు. తన వదినను నపహరించిన వానిపై కక్ష తీర్చుకునుటకే పుట్టినాడా ఎనునట్లుగా నడచినాడు లక్ష్మణుడు. సముద్రముపై వారధి గట్టి ఆ వారధిపై నుండి వానర భల్లుకసేన లంకలో కాలుపెట్టి కోతి మూక రాక చూచిన రావణుడు రణభేరీ మ్రోగించినాడు. తన సేనను యుద్ధమునకై ముందుకు సాగించనాడు. యుధిష్ఠిర, రామరావణుల నడుమ ఘోరాతి ఘోరమైన సమరము, ఉపమానము లేని యుద్ధమది. ఆ మహారణమందు రాముడు కుంభకర్ణాదులతో సహా రావణుని నేలకు కూల్చి రావణుని తమ్ముడైన విభీషణునకు లంకను అప్పగించి తాను తన సీతామణితో సుగ్రీవాది ఆప్త జన పరివేష్టితుడై పుష్పకమను విమానమునెక్కి అయోధ్య రాజ్మునకు అభిషిక్తుడై రాజ్యమేలినాడు.
హస్తినలో ఉన్న కర్ణుడికి కలలో సూర్యుడు కనిపించి, కర్ణా, త్వరలోనే ఇంద్రుడు నీ వద్దకు వచ్చి కవచకుండలాల నర్ధించబోతున్నాడు. జన్మతః వచ్చిన ఆ కవచకుండలాలను ఇచ్చినట్లయితే నీకు ఆయుః క్షీణము సుమా, ఇంకా వివరములడుగకుము అన్నడు. వైశంపాయనుడు చెప్పిన ఈ విషయమును వినిన జనమేజయుడు, ఓ పుణ్యవచ నిధి, సూర్యుడు కర్ణునితో ఇంక వివరములడుగకు మనినాడని నీవనినావుగదా, ఈ వివరములేమిటి? నేను నిన్ను అడుగదగునా? నీవు నుడువదగిన వేని తెలుపుమనగా వైశంపాయనుడిట్లు ప్రవచింపసాగినాడని నైమిశారణ్యమున సూతుడు చెప్పుచున్నాడు. యాదవులందలి వృష్టి వంశమునకు చెందిన వారిలో శ్రేష్ఠుడు శూరసేనుడు. ఆతనికొక కొడుకును ఒక కూతురును కలరు. కొడుకు పేరు వసుదేవుడు, కూతురు పేరు పృథ. ఈ పృథ కుంతి భోజునకు పెంపునకీయబడినది. అందుచే ఆమె కుంతి గా వ్యవహరింపబడసాగినది. ఒకనాడు దుర్వాసుడా కుంతిభోజుని ఆతిథ్యము స్వీకరించుటకు రాగా ఆయన దుర్వాసుని సేవలకై కుంతిని నియోగించి ఆమె చేసిన సేవలకు మెచ్చిన మునిపతి ఆమెకొక మంత్రమునుపదేశించి, అమ్మాయి, నీవీ మంత్రముతో ఏ దైవతమునే భావముతో పిలుతువో ఆ దైవతమా భావముతో వచ్చి నిన్ను సంభావించునని వరమిచ్చినాడు. తొలకరి జవ్వనపు జిగిబిగుల జమాయింపులతోనున్న కుంతి ఒకనాడు ఉదయభానుని సౌందర్యమునకు మనసు చెదరి మునిదత్త మంత్రశక్తి పరీక్ష మిషతో ఆహ్వానించగా ఆమె ఊహించుకున్నట్లు కవచకుండలాలంకృతరూపుండై ఆమె భావానుసారము ఆదిత్యుడు ఆమెకు తోచి వారిరువురును కూడినారు. సూర్య వీర్యమున కుంతి గర్భము దాల్చి విధికృత ముహూర్తమున కవచకుండల శోభితుడైన బాలుని కన్నది. కన్నవానినొక పెట్టెలో పెట్టి ఎవరికినీ తెలియకుండగా అశ్వ నదిలో విడిచినది. ఆ ఉపనది వేరొక నదిలో చేరి ఈ బాలుడున్న పెట్టెను చంపాపురి అను ఘట్టమున రాధ అధిరథుడు అను సూత దంపతులకందించి ధృతరాష్ట్రునకు మిత్రుడైన అధిరథుడా మందసమందలి బాలకుని కనగా దైవదత్తునిగా స్వీకరించినాడు. సువర్ణ శోభలో మెరిసే ఆ శిశువును నిస్సంతాన దుమఖ మగ్నులైయున్న ఆ దంపతులు పెంచుకుని వానికి వృషసేనుడని పేరున పెరిగినాడు. జనమేజయ కర్ణునిగా చలామణి ఎగుచున్న ఆతని అసలు పేరు వృషసేనుడు. రాధ వానిని గోముగా వృష యని పిలుచుకునుచుండెడిది. బిడ్డను వదిలివైచినదేగాని కుంతి కొందరు చారుల ద్వారా విషయములన్నీయును తెలుసుకొనుచునేయున్నది. జనమేజయ సూతపుత్రుడని పెంచుకొనిన కర్ణుడు కౌంతేయాగ్రజుడేగాని అన్యుడు కాడు. కర్ణుడి కళలో చెప్పినట్లుగానే ఇంద్రుడు విప్రవేషధారియై వచ్చి కర్ణుని కవచకుండలము లర్ధించగా అంత కర్ణుడు, దేవేంద్ర, నీవు దానము గ్రహించుట కర్హుడవు కావు, కావున నాకేదేని యొసంగి నీ వాంఛను గైకొనుమనగా ఇంద్రుడు నవ్వుచూ వజ్రాయుధమును దప్ప ఏదైనా కోరుకోమనగా సూర్యసుతుడు దివ్యాస్త్రము నిమ్మనినాడు. ఇంద్రుడు శక్తినిచ్చి, కర్ణ, ఇది నీ నుండి ఒక్కసారి మాత్రమే ఉపయోగింపబడునని చెప్పి కవచకుండలాల నతడియగా గ్రహించి ఇంద్రుడు స్వర్గమునకు మరలినాడు.
పాండవులు ద్వైతవనములో ఉండగా ఒకనాడొక విప్రుడు వారి వద్దకు వచ్చి తన అరణి ఒకానొక లేడి కొమ్ములలో ఇరుకుకొనిపోయినదని దానిని తెచ్చిపెట్టుమని కోరగా ధర్మరాజు సాయుధ సోదర చతుష్కముతో కూడా ఆ లేడిని తరుముచూ వెళ్ళగా బహుదూరము గడిచిన పిదప ఆ లేడి మాయమైపోయినది. అతి యానము వలన ధర్మజునకొకటే దాహమైపోయినది. పరిసరములు పరిశీలించి అమ్ముల పాదులతో మంచినీరము తెమ్మని నకులుని నియోగించగా నకులుడు వెళ్ళినాడు. వెళ్ళిన నకులుడు ఎంతకూ రాకుండుటచే చూసి రమ్మని సహదేవుని పురమాయించినాడు. సహదేవుడు వెళ్ళినా నకుల సహదేవులెంతకునూ రామిచే అర్జునుని పంపినాడు. నకుల సహదేవార్జునులు మరలి రాకుండుట వలన వారి నిమిత్తమై భీముని బెత్తాయించినాడు. భీమార్జున నకుల సహదేవులెవరునూ తిరిగి రాక ధర్మజుడు స్వయముగా తటాకము కడకేగి చూడగా అచట మూర్ఛితులై పడియున్న సోదరులు కనిపించినారు. ధర్మరాజెంతగానో చింతిస్తుండగా అంతలో అదృశ్యవాణి వినిపింపసాగి, ధర్మనందన, నేను యక్షుడను, ఈ సరస్సు నా ఆధీనమై యున్నది. నా ప్రశ్నలకు సమాధానము తీయకయే నీ తమ్ములు అహంభావముతో దాహము తీర్చుకోబోయినందుననే పతితులైనారు. నీవైనను నన్ను సమాధానపరచి తదుపరి వలసినంత జలమును తీసుకొనుమనగా ధర్మజుడంగీకరించుచూ యథాశక్తి వదామి అనినాడు. వారి ప్రశ్నోత్తరములు కొనసాగినవి. యక్షుడు మరియు ధర్మరాజు మధ్య జరిగే ఈ సంభాషణలో యక్షుడు అనేక ప్రశ్నలు వేసి వాటికి ధర్మరాజు సమాధానమిస్తాడు. మొదట యక్షుడు సూర్యుని ఉదయింపచేయువారెవరో అని అడిగితే ధర్మరాజు బ్రహ్మ అని సమాధానం ఇచ్చాడు. ఆపై సూర్యుని అస్తమింపచేయువారెవరో అని అడిగితే ధర్మరాజు ధర్మమని చెప్పాడు. అలాగే ధర్మరాజు వేదాధ్యయనం వల్ల శ్రోత్రియత్వం వస్తుందని, తపస్సు వల్ల మహత్పదం పొందాలని, దానం, శీలం, సత్యం వంటి విలువలను వ్యక్తపరిచాడు. ప్రశ్నల ద్వారా యక్షుడు జీవనాన్ని, ధర్మాన్ని, శ్రద్ధ, స్నానం, దానం, కామం, అహంకారం, దయ, తపస్సు, సుఖం, దుఃఖం, ధైర్యం, విజయం, సంతోషం వంటి అంశాలను మనిషి జీవితంలో అవగాహన చేసుకోవాలనేది ధర్మరాజు యొక్క మార్గదర్శకం. ధర్మరాజు యక్షుని ప్రశ్నలకు సమాధానమిస్తూ అనుక్షణము మన కనుల ముందే ప్రాణికోటి మరణించుచున్నను కూడా మనము శాశ్వతమని భావించుచు జీవించడమే ఆశ్చర్యము అని చెప్పగా అతని జవాబులు యక్షునికి ఎంతో ఆనందాన్నిచ్చాయి. యక్షుడు ధర్మరాజుని ప్రశంసిస్తూ, ధర్మనందన, నీ జవాబులు నన్ను సంతృప్తిపరచినవి. నీ తమ్ములలో ఒకరిని బ్రతికించగలను, ఎవరిని బ్రతికించమనెదవో కోరుకో అని అడగగా దీనికి ధర్మరాజు ఆలోచించి నకులుని బ్రతికించు అని కోరాడు. అయితే ఈ నిర్ణయం యక్షునికి ఆశ్చర్యంగా అనిపించి భీమసేనుడు, అర్జునుడు వంటి మహాబలశాలులను వదిలి నకులను ఎందుకు ఎంచుకున్నావు అని అడిగగా అప్పుడు ధర్మరాజు, మాకు కుంతి, మాద్రి అనే ఇద్దరు తల్లులు ఉన్నారు. కుంతిదేవి కుమారులలో పెద్దవాడిని నేనే, కనుక మాద్రి కుమారులలో కూడా జ్యేష్ఠుడైన నకులుని బ్రతికించుట న్యాయసంగతము అని సమాధానమివ్వగా, ధర్మరాజుని న్యాయబద్ధమైన నిర్ణయానికి మంత్రముగ్ధుడైన యక్షుడు, మేలు భళా పాండవాగ్రజ, నీవు అర్ధకామముల కంటే దయా ధర్మములకు ప్రాముఖ్యత ఇచ్చినావు. నీ తమ్ములను నలుగురిని కూడా బ్రతికించుచున్నాను. నేను ధర్మదేవతను, ఇంకొక వరము కోరుకొనుము అని ఆనందంతో వరమిచ్చేందుకు సిద్ధమయ్యాడు యక్షుడు. దానికి ధర్మరాజు, వనవాసము 12 సంవత్సరములు పూర్తయినవి. కాని మాకు ఇంకా ఒక సంవత్సరపు అజ్ఞాతవాసము మిగిలి ఉందెం, అది విజయవంతంగా పూర్తవునట్లుగా ఆశీర్వదించుము అని కోరినాడు. యక్షుడు తథాస్తు అని అంగీకరించి వారికి ఆశీస్సులు అందజేసి బ్రాహ్మణుని అరణిని అనుగ్రహించి తన అసలు స్వరూపమైన యమధర్మరాజునిగా కనిపించి అనంతరం అంతర్హితుడయ్యాడు. పాండవుల అరణ్యవాసం అనేక కష్టనష్టాల, ఆదర్శాల, విజ్ఞాన సంపాదనల సమాహారం. అరణ్యవాస కాలమంతటా వారు అనేక విపత్తులను ఎదుర్కొని అడవిలో అనేక రాక్షసులతో, శత్రువులతో పోరాడి తమ ధైర్యాన్ని, శౌర్యాన్ని నిరూపించుకున్నారు. యక్ష ప్రశ్నల వంటి సంఘటనల ద్వారా న్యాయబద్ధమైన నిర్ణయాలు తీసుకోవడం, ధర్మాన్ని పాటించడం వంటి గొప్ప జీవిత పాఠాలను గ్రహించారు. ఈ అరణ్యకాలంలోనే వారు భగవంతుని అనుగ్రహంతో దివ్యాస్త్రాలను, అర్జునుడు స్వర్గలోకానికి వెళ్లి పాశుపతాస్త్రం, బ్రహ్మశిరస్త్రం, దివ్య గాండీవం వంటి ఆయుధాలను సంపాదించాడు. భీమసేనుడు హనుమంతుని ఆశీర్వాదం పొందగా ఈ యాత్రలో వారు ఋషులు, మహర్షుల దర్శనములు చేసుకుని జీవన సత్యాలను తెలుసుకున్నారు. అరణ్యవాసం ద్వారా పాండవులు ధర్మపదంలో నిలబడే శక్తిని పెంచుకుని క్షమ, సహనం, ధైర్యం, సమయస్ఫూర్తి, భక్తి వంటి విలువైన గుణాలను అలవరచుకున్నారు. చివరకు అజ్ఞాతవాసానికి సిద్ధమై ధర్మం నెరవేర్చే సంకల్పంతో తమ దారిలో ముందుకు సాగారు. వారి జీవితంలో అరణ్యవాసం ఒక పరీక్షా కాలంగా, భవిష్యత్ విజయానికి బలమైన పునాది పడే ఘట్టంగా నిలిచింది.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.